పదవి భార్యలది, పెత్తనం భర్తలది అన్న చదంగంగా ఉంది siddipet మున్సిపాలిటీలోని మహిళా కౌన్సిలర్ల తీరు. siddipet మున్సిపాలిటీలోని 12వ వార్డు కౌన్సిలర్ భర్త శ్రీనివాస్ యాదవ్ అక్రమ వసూళ్లే ఇందుకు ఒక ఉదాహరణ. అడిగిన సొమ్ములు ఇవ్వనందుకు ఇల్లు ప్రహారీని అధికారులపై ఒత్తిడి తెచ్చి మరీ కూలగొట్టడాన్ని స్వామి అనే బాధితుడు ఆరోపించారు. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ప్రహారీ గోడను కూల్చడంపై బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే కోర్టు ఆర్డర్ ఉన్న అధికారులు దర్ఖాస్తున్నారంటూ వాపోయారు.
జాగ కొనుక్కొని ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు కట్టుకునేటప్పుడు మున్సిపల్ పర్మిషన్ తీసుకున్నాము. 3 తవ్వల జాగం అది. రోడ్డుకు 40 ఫీట్ల పర్మిషన్, 40 ఫీట్ల పర్మిషన్ ఇస్తే అయినా కూడా రోడ్డు కోసమని సెట్ బ్యాక్ జరిగి 40 ఫీట్లు 50 ఫీట్లు జరిగి మేము కట్టుకున్నాము. కట్టుకునేటప్పుడు ఇలా కొంచెం ఇక్కడ మేము తీసుకున్నప్పుడు బోర్ వేసింది ఉన్నది. ఇక్కడ అన్న బోర్ వేసిన కాడికి మేము కట్టుకుంటున్నాము. కౌన్సిలర్ షాప్ వచ్చి నువ్వు 4 ఫీట్లు వెనక జరిగినా కాబట్టి గజానికి 20,000 లెక్క ఎంత ఇస్తాం మాకు అని అంటే మేము.